ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీమతి మల్లికా గారి గారు మేడం యొక్క ఉత్తర్వు ప్రకారం రాబోయే ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ఈ మా వన్ టర్మ్ లిమిట్స్లో ఉన్నటువంటి డిపిఎల్ మరియు ఎన్డిపిఎల్ లిక్కర్స్ మీద సత్త దాడి చేసి వాటిని రికవర్ చేయమని చెప్పిన మాకు ఆదేశాలుగా వారి ఆదేశాలకు అనుసరించి ఈరోజు మాకు రాబడినటువంటి సమాచారం మేరకు వడ్డిపాలెంలో ఒక కూల్ డ్రింక్ షాప్లో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్కి ముందునే మాకు ఇన్ఫర్మేషన్ రాగా వెంటనే మేము ఎంఆర్ఓ గారికి ఒక రిక్వజేషన్ ఇచ్చి వీఆర్ పంపిమన్నాం వారు పంపించారు డీజిప్ సార్ అందుబాటులో లేకపోవలకి సర్చ్ కురిచేట తీసుకోలేక ఆ ఇంటికి వెళ్ళి రెస్పాండెంట్ అయినటువంటి మళ్ళీ మంకమని మేము సర్చ్ చేయిచ్చు అని చెప్పి అడిగితే చర్చ అని చెప్పింది మా ఉమెన్ కానిస్టేబుల్ యొక్క ప్రెజెన్సీలో మా స్టాఫ్ ప్రెజెన్సీలో విఆర్ఓస్ ప్రజెన్సీలో సజ్ చేస్తే ఇరవై బాటిల్స్ దొరకడం జరిగింది ఆ ఇరవై బాటిల్ క్వార్టర్ బాటిల్స్ అవి ఆంధ్రా గోల్డ్ అని వాటి మీద లేబుల్ ఉన్నాయి వెంటనే ఆ రెస్పాండెంట్ అయినటువంటి మళ్ళీ మా అంకమ్మని విచారించగా ఎక్కడ తెచ్చావనంటే పెళ్ళికి ఎవరు తెచ్చిచ్చారు సార్ నాకు ఎవరు తెలియదు అని అని చెప్పడం జరిగింది దీని విషయంలో ఆ బ్యాక్వర్డ్ లింక్ కానీ ఫార్వర్డ్ లింక్ కానీ రెండు పరిశీలిస్తున్నాం ఆమె వెంటనే అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్కి కూడా తరలించడం అయింది నేను ఈ సందర్భంగా చెప్పడం వినగా ఈ సంక్రాంతి దినాల్లో ఎట్టి పరిస్థితుల్లో కానీ ఈ టూటిపీడ్ లెక్కర్స్ కానీ నాన్ టూటిపీడ్ లెక్కర్స్ కానీ గ్యామ్లింగ్స్ కానీ ఎవరైనా సరే పోలీస్ అనుమతి లేకుండా ఎక్కడైనా అమ్ముతూ ఉన్నా సరే మాకు సమాచారం వచ్చినా సరే వెంటనే వాళ్ళని అదుపులో తీసుకొని తక్షణ చర్యలతో తక్షణ ఐపీసీ సెక్షన్తో కేసులు పెట్టబడి చెప్పి చెప్పిస్తున్నాం మీకు ఏదైనా సమాచారం వచ్చిన వెంటనే నాకు కానీ మా డిఎస్పీ సార్ కానీ మీరు తెలియపరిచినట్టయితే వెంటనే దాడులు చేసి తగిన రిజల్ట్ కూడా చూపించగలమని చెప్పి తెలియపరచుకుంటున్నాం కాబట్టి ప్రజలందరూ మాకు అందరికి సహకరిస్తారని చెప్పి విజ్ఞప్తి చేసుకొచ్చు